Hi, welcome to Latha's ideas and creativity అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఒకసారి మా గార్డెన్ చూడండి. ఈ గార్డెన్ చూపిస్తూ ఒక మంచి విషయం అయితే మీతో మాట్లాడదాం అనుకుంటూ ఉన్నా నేను. ఒకసారి అయితే గార్డెన్ చూస్తూ ఎంజాయ్ చేయండి, ఓకేనండి. ఈరోజు నవంబర్ ఆరవ తేదీ అంతర్జాతీయ పర్యావరణ దోపిడీని నిరోధించేటువంటి దినోత్సవం అన్నమాట ఈరోజు. అంటే యుద్ధాలు జరుగుతూ ఉంటాయి కదండి. ఇలా యుద్ధాలు జరుగుతూ ఉండడం వల్ల ముఖ్యంగా ఏమైపోతుందంటే పర్యావరణం అనేది బాగా దెబ్బతినేస్తుంది. అంటే గాలి కలుషితం అయిపోతుంది అన్నమాట. ఆ పర్యావరణం అనేది బాగా భయంకరంగా దెబ్బతినేసినప్పుడు అనేకమైనటువంటి రోగాలు అయితే వచ్చేస్తాయండి. అనేక రోగాలు, అంతుపట్టని రోగాలైతే మనుషులకి వచ్చేస్తాయి అన్నమాట. ఎందుకంటే ఆక్సిజన్ తగ్గిపోతుంది, భయంకరమైనటువంటి భయంకరమైన అసలు చెప్పలేనటువంటి గ్యాసెస్, డేంజర్ గ్యాసెస్ అనేటువంటివి వాతావరణంలోకి విడుదలైపోతాయి. కాబట్టి ఆ విధంగా యుద్ధాలు అనేటువంటివి జరగకూడదు అనేటువంటి ఉద్దేశమేనండి ఇక్కడ. అయితే పర్యావరణ దోపిడీని నిరోధించేటువంటి దినోత్సవంగా ముఖ్యంగా మనం చెప్పుకునేటువంటి ఒకే ఒక మీనింగ్ అండి ఏంటంటే పర్యావరణానికి హాని కలగకుండా యుద్ధాలను నివారించాలి అనేటువంటి ఉద్దేశం అండి ఇక్కడ. అయితే ఈ పర్యావరణము అనేటువంటిది పూర్తిగా ఈ రోజుల్లో అయితే భయంకరంగా అసలు దెబ్బతినేస్తూ ఉంది. దానికి కారణము ఏంటి అంటే ఇండస్ట్రీస్ ఎక్కువైపోవడం అండి. తర్వాత అడవులు అనేటువంటివి కొట్టేస్తూ ఉన్నారు. అడవులు కొట్టేసి ఏం చేస్తున్నారంటే ఇండస్ట్రీస్ను ఏర్పాటు చేయడము, తర్వాత వచ్చేసి హౌసెస్ను ఏర్పాటు చేయడము, ఇలా జరుగుతూ ఉంది. కాబట్టి ఏమైపోతుందంటే వాతావరణం అనేది బాగా దెబ్బతినేస్తూ ఉందన్నమాట. దాని ద్వారా మనకు అనేకమైనటువంటి రోగాలు వస్తూ ఉన్నాయండి. అసలు అంతు చిక్కని రోగాలు మనుషులకు వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. ఆ రోజుల్లో అయితే పచ్చదనం అనేటువంటిది చాలా బాగుండేదండి. ఎగ్జాంపుల్కి చెప్పాలంటే మా ఊరు కృష్ణాపట్నము, మీకు తెలిసిందే. అక్కడైతే ఎలా ఉండేదంటే అసలు చాలా పచ్చగా ఉండేవండి పొలాలు మేము చిన్నపిల్లలప్పుడు. కానీ ఈరోజు చూస్తూ ఉంటే అసలు అక్కడ ఏమీ గ్రీనరీయే కనిపించట్లేదు నాకు వెళ్ళినప్పుడు. అంటే ఎందుకు అంటే డెవలప్మెంట్ డెవలప్మెంట్ అనేటువంటి ఉద్దేశంతో మనం ఏం చేస్తూ ఉన్నామంటే ఈ చెట్లను నరికివేయడం వల్ల అనేక రకాలుగా మనము చాలా వరకు ప్రాబ్లమ్స్ని అయితే ఎదుర్కొంటూ ఉన్నామండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలంటే చెట్లను పెంచాలి అనేటువంటిది మనం గుర్తు చేసుకోవాలండి. ఒక్కొక్కరు అంటూ ఉంటారు, మాకు ప్లేస్ లేదు, మేము అందువల్ల పెంచలేకపోతున్నాము అని అంటారండి. మనకు ఉన్నటువంటి ప్లేస్లోనే మనం ఏం చేయాలంటే చెట్లను అయితే కంపల్సరీ పెంచాలండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ పైన నేను హ్యాంగింగ్ది తగిలిచ్చాను. ఒక చిన్న బౌలేనండి అది. చూడండి, ఒక చిన్న క్యాన్, దాంట్లోనే చక్కగా ఒక ట్రీ ఎదుగుతూ ఉందన్నమాట. అంటే ఎందుకు చూపిస్తున్నానంటే మనకున్నటువంటి ప్లేస్నే మనము దాన్ని ఉపయోగించుకునేటువంటి విధంగా ఐడియాస్ని అయితే రూపొందించుకోవాలి. చిన్న చిన్నవేనండి, చూడండి ఇక్కడ చిన్న చిన్నవే, కానీ వాటిలో ఒక మంచి చెట్లు అనేటువంటివి ఉన్నాయి. ఈ విధంగా చెట్లు పెంచినప్పుడు ఏమవుతుందంటే ఆక్సిజన్ అనేటువంటిది చక్కగా విడుదలవుతుందండి. ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే జనాభా ఎక్కువైపోతూ ఉన్నారండి, కానీ ఆక్సిజన్ అనేటువంటిది బాగా తగ్గిపోతూ ఉందన్నమాట. అందువల్ల ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే చిన్న చిన్న వాటిల్లోనే మనము ఈ విధంగా పెంచుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, ఇది వాల్కి నేను ఇలాగా ఒక స్టిక్ని తగిలిచ్చేసి దానికి చిన్న చిన్న మేకులు కొట్టేసి స్టిక్కి ఇలా పెట్టేశాను. అంటే మనము చిన్న చిన్న ఐడియాస్తోనే మనము ఈ విధంగా గార్డెన్ని చక్కగా పెట్టుకోవచ్చు. కాబట్టి మనం అందరం కూడా ఏం చేయాలంటే చెట్లనైతే ఖచ్చితంగా మనం పెంచాలండి. ప్రకృతిని ఖచ్చితంగా మనము ప్రేమించాలి. ప్రకృతిని ఎప్పుడైతే మనం ప్రేమిస్తామో మనందరం కూడా పర్యావరణాన్ని చక్కగా కాపాడుకోవచ్చు అన్నమాట. అది అసలు చెప్పాలంటే మనందరి బాధ్యత అండి. ఈ విధంగా చెట్లను కంపల్సరీ పెంచాలి. ఇలా పెంచినప్పుడు ఏమవుతుందంటే గ్రీనరీగా ఉంటుంది, అందంగా ఉంటుంది, దానికి తోడు మంచి వాతావరణం అనేటువంటిది ఉంటుందన్నమాట. చూడండి, చిన్న చిన్న బౌల్స్లోనేనండి ఇలా వేసాను నేను. ఎందుకు ఇలా చూపిస్తున్నానంటే కొంతమంది మాకు అస్సలు ప్లేసే లేదు, మేము పెంచలేము ఇలా అంటూ ఉంటారు అన్నమాట. నేను అందువల్ల అది పనిగా ఇలా చూపిస్తూ ఉన్నానండి. కొంతమందిలైనా కొంచెం మార్పు తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశం అండి, ఇంకేమీ లేదు ఇక్కడ. ఇప్పుడు చూడండి, ఇలా ఒక స్టిక్ని ఇలాగా పెట్టేసి దానికి చిన్న చిన్న కుండీల్ని ఇలా పెట్టేశాను అన్నమాట. ఇలా ఉంటుంది.
కాబట్టి ప్రతి ఒక్కరి మీద, మనందరి మీద అయితే ఒక బాధ్యత ఉందండి, చెట్లను పెంచాలి అంతేనండి. అటు తిప్పి ఇటు తిప్పి ఎటు తిప్పినా ఖచ్చితంగా టాపిక్ వచ్చేసేది చెట్లను మనందరం పెంచాలి. మనకు సరిపడా ఆక్సిజన్ను మనము మనమే తయారు చేసుకునేలాగా ఉండాలి. ఎప్పుడు తయారు చేసినట్టు అవుతుంది అంటే చెట్లను ఎప్పుడైతే మనం పెంచుతామో అప్పుడు మనకు సరిపడా ఆక్సిజన్ అనేటువంటిది క్రియేట్ అవుతుంది. ఇక్కడ చూడండి, చిన్న చిన్నవేనండి, చిన్న చిన్న అవి చూడండి ఒకసారి బాటిల్సే కట్ చేసి ఎలాగా పెట్టేశాను అన్నమాట. ఒక స్టిక్ ఉంటే అలాగ పెట్టేసి ఇంకా అట్లాగా ఒక మూలన అలా ఏర్పాటు చేశాను. అంటే మనకున్నటువంటి ఐడియాస్లోనే మనము అనేక రకాలుగా మనం చేయొచ్చు అన్నమాట. కాబట్టి అది మన అందరి బాధ్యత అని మనందరం అయితే గ్రహించాలండి. ఎప్పుడైతే మనము భూమిని సేవ్ చేస్తామో అప్పుడు మన యొక్క లైఫ్ కూడా చాలా బాగుంటుందన్నమాట. కాబట్టి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, చెట్లు అనేటువంటిది భూమికి ఊపిరితిత్తులు లాంటివి అంటారండి. కాబట్టి మనము అటువంటి లంగ్స్ను మనము కాపాడాలి అంటే ఖచ్చితంగా చెట్లను పెంచాలండి. ఇంకోటి ఏంటంటే అండి, జనాభా అయితే ఎక్కువైపోతూ ఉంది, కానీ ఆక్సిజన్ తక్కువైపోతూ ఉంది. కాబట్టి మనందరము కూడా అండి మనకున్నటువంటి ప్లేస్లోనే మనమైతే ఏం చేయాలంటే చెట్లను పెంచాలి. ఇవి చూడండి చిన్న చిన్నవి, ఇంతకుముందు కూడా ఒకసారి నేను పెట్టాను, మీరందరూ చూశారు, ఒకసారి చూపిస్తున్నా మళ్ళీ. ఇలా చిన్న చిన్న ఐడియాసేనండి మన యొక్క జీవితాన్నే మార్చేస్తుంది అన్నమాట. చిన్న చిన్న ఐడియాసే. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో, చెట్లను చూస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఆహ్లాదంగా ఉంది. కాకపోతే మనం చేయాల్సింది ఏంటంటే ఇష్టపడాలండి. ఎప్పుడైతే మనము ఇష్టపడతామో అప్పుడు ఖచ్చితంగా మనము ఏ పనినైనా కానీ చేయగలము, సాధించగలము అన్నమాట. ఇలా కూడా చూడండి అక్కడక్కడ కూడా అలా ఉన్నాయి. తర్వాత ఇంకొకసారి అయితే నేను పైన చూపిస్తానండి. ఆ మిద్ది పైన కూడా గార్డెన్ అయితే ఉందన్నమాట. ఇంకో విషయం అండి, మనం ఎప్పుడైతే ఇంట్రెస్ట్గా ఉంటామో అప్పుడు మనకు కష్టం అనిపించదు. ఎగ్జాంపుల్కి నా విషయమే తీసుకోండి, నేనైతే స్కూల్కి వెళ్ళొస్తా, తర్వాత చక్కగా ఈ బిడ్డలు అంటే చెట్లను చక్కగా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాను అన్నమాట. వాటికి ఏం కావాలి, ఏమి ఇవ్వాలి, ఇలా చేస్తూ ఉంటాను. కాబట్టి అవి చూడండి ఎంత పచ్చదనంగా ఎంత గ్రీనరీగా ఉన్నాయో ఒకసారి గమనించండి. ఇంట్రెస్ట్ ఉండి కూడా కొంతమంది చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. కానీ అలా కాకుండా చెట్లను పెంచడము అనేటువంటిది మన బాధ్యతగా ఫీల్ అయ్యి మనందరము కూడా అండి ఈ విధంగా మనము పెంచాలి.
కాబట్టి పర్యావరణాన్ని మనందరం కూడా రక్షించుకోవాలి, కాపాడుకోవాలి అంటే మనందరము కూడా ఎంత చిన్న ప్లేస్ ఉన్నా కూడా మనమైతే ఈ విధంగా చిన్న చిన్న చెట్లేనండి. మనకు పెద్ద పెద్దవి కాకపోయినా చిన్న చిన్నవి అందంగా ఆరోగ్యంగా ఉండేటువంటివి ఖచ్చితంగా మనము ఇలా చేస్తూ ఉండాలన్నమాట. చూడండి గార్డెన్ ఎంత అందంగా ఉంది, ఒకసారి చూడండి. నేచర్ను కాపాడాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందండి. ఒకసారి పైన కూడా కొంచెం ఉన్నవి ఇలా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగో ఇలాగండి, చూసారా అండి? ఇంత గార్డెన్ని నేను మెయింటైన్ చేస్తున్నాను అంటే ఆ ఇంట్రెస్ట్ అనేటువంటిది ఉండడం వల్లే అన్నమాట. ఇలా కాబట్టి ఎప్పుడైతే మనము ట్రీస్ని సేవ్ చేస్తామో మన లైఫ్ కూడా సేవ్గానే ఉంటుందండి. అదొక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మిద్ది పైన ఉన్నటువంటివి ట్రీస్ కొన్ని చూపిస్తున్నాను ఇలా. ఓకేనండి. ఇప్పుడు దాకా చెప్పింది ఏంటంటే అందరము పెంచుదాము, మన ఆరోగ్యాలను మనం కాపాడుకుందాము అనేటువంటిదేనండి. ఇక్కడ మిద్దె పైన నుంచి కిందకు చూపిస్తే ఒకసారి చూద్దాము ట్రీస్ ఎలా ఉన్నాయో. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఆ గ్రీన్ బ్యాగ్స్లో ఇంకా వెయ్యాలండి, కూరగాయలు పెడదాము అని మట్టిని అయితే రెడీ చేసి పెట్టేస్తున్నాను. ఓకేనండి, మనందరము కూడా చెట్లను పెంచుదాము, ఎర్త్ని సేవ్ చేద్దాము, మన లైఫ్ను కూడా మనము సేవ్ చేసుకుందామండి. మన భావి తరాల వారికి మనము ఇచ్చే ఒకే ఒక ఆస్తి ఏంటంటే మంచి పర్యావరణమేనండి. మంచి వాతావరణాన్ని మనము రాబోయే తరాలకు ఇచ్చామంటే అదే ఒక గొప్ప ఆస్తి. ఇలా కూడా మిద్దె పైన ఇలా సైడ్కు ఉన్నాయండి, కొన్ని మాత్రమే, కొన్ని అటు సైడ్ ఉన్నాయి. తర్వాత మరలా తీసి మీకు చూపిస్తాను ఒకసారి. ఓకేనండి, మరొకసారి అందరికీ కూడా అంతర్జాతీయ పర్యావరణ దోపిడీని నిరోధించేటువంటి దినోత్సవంగా శుభ సందర్భమున ఈ యొక్క చిన్న వీడియోనైతే మీ ముందుకు తీసుకొస్తున్నానండి. ఓకేనండి, మరొక మంచి వీడియోలో మరలా మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.